అందరికీ నమస్కారం. ఈ ఫామ్లో సూపర్ నేపియర్ గడ్డి ఒక ఎకరంలో వేసినాము. ఎందుకో 10-15 గుంటలు ఒక 2 మళ్ళు సరే రాలేదు. ఎన్నిసార్లు ఇప్పటికి 2 సార్లు అది పెట్టినా కానీ రాలేదు. అందువల్ల తీసేద్దానన్న ఉద్దేశంతో ఈరోజు అది చూడటం జరిగింది. ఆ 2 మళ్ళని మొత్తం దున్నిచ్చేసి అలా బాగా గడ్డి ఉంది. ఆ గడ్డి 2-3 రోజులు పొట్టేళ్ళని మేపితే సెట్ అవుతుంది. సెట్ అయినాక గడ్డి తీసేసి దాన్ని దున్నిచ్చి, వర్షాలు పడుతున్నాయి కదా ఈ టైంలో ఎడ్జ్ లూసన్ ఆల్రెడీ ఒక 15 గుంటలు ఎడ్జ్ లూసన్ గడ్డేసినాము. ఆల్రెడీ అది పెరిగింది. ఇంకా ఏదో ఒక 10-15 గుంటలలో ఈ ఎడ్జ్ లూసన్ గడ్డి వేద్దాని అనుకుంటున్నాము. వేస్తే ఇక రెండు మిక్సింగ్ అయిపోయి అలా లూసన్ గడ్డి ఉంది కదా, ఈ మూడు కలిపి మిక్సింగ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇప్పటికే 2 or 3 months late అయింది. ఇది పెరుగుతుంది పెరుగుతుంది అనుకున్నాం, పెరగలేదు. చూడాలి మరి ఇక ఈసారి ఎడ్జ్ లూసన్ వేస్తే పైన వేస్తే మంచిగానే పెరిగింది. సూపర్ నేపియర్ కూడా మిగిలిన బాగా పెరిగింది, కానీ అది అటు సైడ్ కనిపిస్తుంది కదా, ఏందో ఈ రెండు మళ్ళీ ఇబ్బంది అయిపోయింది. అన్న వాళ్ళు వేరే ఫామ్ వాళ్ళు కూడా వచ్చారనమాట ఒకసారి చూస్తానికి. అలా చూపించుకుంటా మేము కూడా రేపారు ఎల్లుండి మొత్తం దున్నిచ్చేసి మళ్ళా విత్తనాలు తెప్పించేసి చల్లాల్సి ఉంది. అది పరిస్థితి. అందుకనే మీరు కూడా ఫామ్ పెట్టే వాళ్ళు ముందే గడ్డి మంచిగా పెరిగేటట్టు చూసుకోండి. చూసుకుంటే మీకు మంచి పొట్టేళ్ళకు మంచి ఉపయోగకరంగా ఉంటుంది.